హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే మేము పవన్ కళ్యాణ్ చూడటానికి అవనిగడ్డ వచ్చాం కదా. ఈ తర్వాత రోజు షూట్ చేసిన వీడియో అనమాట. వెళ్ళినప్పుడు బాగానే ఉన్నాము, కానీ నేను చేసిన నా పిచ్చి ఆనందం వల్ల పిల్లకైతే జ్వరం వచ్చిందనమాట. ఎందుకనేది వీడియోలో చెప్తాను, చూస్తూ ఉండండి.
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అంటే ఫుల్ ఎంజాయ్ చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇంక ఇక్కడ అదే రోజు మా అక్కను మా అక్క వాళ్ళ అబ్బాయి జషు వచ్చారు కదా, పిల్లలిద్దరూ ఆడుకుంటున్నారనమాట. పక్కన కొట్లోకి వెళ్ళి రస్నా ప్యాకెట్లు, ఐస్ గడ్డలు ఉంటాయి కదా, అవి కొనుక్కొచ్చుకున్నారు.
చెప్పరా జషు హాయ్, చెప్పరా hi.
దానికి కొట్టుకోవచ్చు కదా. Hi hi hi.
China భాష మాట్లాడుతున్నాడు.
ఇగో మా చెరివాడైతే చంద్రహాసం తింటున్నాడంట.
హాయ్ తనలేవా? హాయ్.
మన బాగా చెప్పండి, వాళ్ళ చైనా భాష మాట్లాడాడు. Cherry hi.
Hi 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 మేరా హాయ్.
నువ్వేం చేస్తున్నామ్మా శాన్వి? ఇటు శాన్వి. ఏయ్ ఏయ్, ఒరే నాకు కూడా ఏంట్రా చెర్రీ, నా బాటిల్ హ్యాండ్ బ్యాగ్లో ఉండి తీసుకురాపో. మా కోసం గారెలు వండుతున్నా మా వదిన కష్టపడి గారెలు వండుతుంది మా కోసం. ఇక్కడ రుబ్బి ఇక్కడ వేస్తున్నారు డైరెక్ట్గా. నువ్వు కూడా వస్తావా? మీ అత్తకి తిప్పుతావా?
తిప్పుతావా? తిప్పిన మొత్తం కొట్టకాయ శ్వాస చేస్తావా?
ఇక్కడ వేడి వేడిగా గారెలు పొయ్యి మీద. దా
రుబ్బే రుబ్బుతుంటే వండే వండుతారు. ఇది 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 ఒక వెరైటీ జనం. ఇదేంటి ఇట్లా వండు పక్కన రుబ్బుతుంటే పక్కన వండుతున్నారంటారు.
వద్దురా, చనిపోయింది. తలకాయ పట్టుకుంటే చనిపోదురా.
దీనికి ఆనందం వేసింది, దాన్ని చూసి డాన్స్ చేస్తుంది. ఏంటమ్మా డాన్స్ చేస్తున్నా?
పిల్లి భయపడద్దు.
ఇంకెక్కడ ఒక పిల్లి పిల్లని తీసుకొచ్చి పాపం ఆడుకుంటున్నారనమాట, దాన్ని హింసిస్తున్నారు. శాన్వి అయితే పట్టుకోవట్లేదు కానీ చూసి ఆనందిస్తుంది. తర్వాత రోజు పొద్దున్నే మా అక్కను మా జషు వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. ఇంక అప్పుడే శాన్వికి అయితే జ్వరం వచ్చింది.
హాయ్ జషు. వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు మేము కూడా రెడీ అవ్వాలి. బ్రష్ చేసి వెంటనే వెళ్ళిపోవడమే. ఎండ వచ్చేలోపు బయలుదేరి వెళ్ళిపోవాలన్నమాట. మళ్ళీ ఎండలో పడిపోతాము, బాగా ఎండ వచ్చేస్తుంది. మా మాస్టర్ చూడండి, పెళ్ళి కాకముందు మాస్టర్ ఫోటో. ఈ ఎవరో స్టూడెంట్లు అప్పుడు ఇచ్చారు ఇన్స్టిట్యూట్ ఉన్నప్పుడు. మాస్టర్ ఫోటో వేసి, మాస్టర్ పెళ్ళి కాకముందు కుర్రోడుగా ఉన్నప్పుడు ఫోటో ఇది. బాగున్నారు కదా మాస్టర్, బాగున్నాడు కదా డాడీ?
మేము బ్రష్ చేసి రెడీ అయిపోయి కూర్చున్నాం. మాస్టారు నిన్న మా అక్క వచ్చింది కదా, మా అక్కని డ్రాప్ చేయడానికి వెళ్ళారన్నమాట. బయలుదేరిపోతున్నాం మేము కూడా ఇప్పుడు.
ఇంకా రెడీ అయిపోయాం అనమాట అందరము. ఇక్కడ మా ఇంటి దగ్గర మామిడికాయ చెట్టు ఉందనమాట. చెట్టున మామిడికాయలు అయితే కాస్తున్నాయి, ఇప్పుడే పడుతున్నాయి అనమాట. అంటే లేటుగా వచ్చినాయి, చాలా కాయలు ఉన్నాయి, అవి కోస్తున్నారు అనమాట. అంటే ఓ రెండు కోసుకుని వెళ్ళి ఇంటికి వెళ్ళి ఉప్పు కారం పెట్టుకుని తిందామని చెప్పి మాస్టర్ని కొయ్యమంటే అవి అయితే కోస్తున్నారు.
చాలే అన్నీ కొయ్యబాకు, తినం పెట్ట పారేస్తాం మళ్ళీ.
నాకు వద్దు.
ఇది ఎండిపోయింది అనుకుంటా,
ఎండ్లా పండింది.
తిను.
ఇదేంటి ఇట్లా?
అద్దుగో పెద్దకాయ అంటే అది.
వావ్.
చెప్తే ఎన్నావు అనవసరం పిందెలు కోసేస్తా.
సూపర్.
కడుక్కురా పో, పాలు వచ్చా.
పెద్ద అది.
మా చెట్టున పండిన మామిడికాయలు అనమాట. చెట్టున పండినవి ఏదైనా సరే కోసుకుని తింటుంటే భలే ఉంటుంది కదా ఆనందంగా. బాగున్నాయి కాయలు కూడా చక్కగా.
శాన్వి మామిడికాయలు, మన చెట్టుని పండిన మామిడికాయలు, మామిడికాయలమ్మా మ్యాంగోస్, మన చెట్టుని పండినవి.
ఇంకా నైట్ అంతా బాగానే ఉంది. నైట్ నిద్రలో లేచి పెద్ద పెద్దగా ఏడ్చిందనమాట శాన్వి. ఎందుకంటే నేను ఒక 1.5 అవర్ పవన్ కళ్యాణ్ చూడటానికి వెళ్ళినప్పుడు శాన్విని అయితే వదిలి వెళ్ళిపోయాను కదా, బెంగ వేసేసుకుందనమాట. నేను అంతసేపు కనిపించిపోయేసరికి చూడండి ఫీవర్ వచ్చేసి ఫేస్ కూడా ఎలా పెట్టేసిందో, బాగా ఏడ్చేసి గుక్కలు గుక్కలు పెట్టి ఏడ్చేసిందనమాట. నైట్ కూడా నిద్రపోలేదు. ఇంత బెంగ పెట్టుకుని ఏడ్చిద్దని నేను అనుకోలేదు. నా వల్ల పిల్లకైతే జ్వరం వచ్చేసిందనమాట. ఇంకా బయలుదేరిపోయాము. దారిలో ఒక చోట టిఫిన్ చేయడానికి ఆగాము. మా చెర్రీ జుట్టు చూడండి, ముళ్ళపంది జుట్టులాగా పైకి వచ్చేసినాయి. నా పిచ్చి ఆనందం వల్ల అనవసరంగా శాన్వికి అయితే జ్వరం తెప్పించాను అనమాట. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇంటి దగ్గర నుంచి మామిడికాయలు తీసుకొచ్చాం కదా, ఆ మామిడికాయలతో అయితే మామిడికాయ పులిహోర అయితే కలుపుతున్నాను. చెట్టును పండిన మామిడికాయలు బాగా టేస్టీగా ఉన్నాయి.
అవనిగడ్డ నుంచి వచ్చేసాము, పొద్దున్నేనే వచ్చేసాం అనమాట. ఎందుకంటే మాస్టర్కి వర్క్ ఉంటుంది మీకు తెలిసిందే కాబట్టి. ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారిని అయితే చూశాను దగ్గరగా. చూసినంతసేపు అంతసేపు నుంచి నాకు కాళ్ళు నొప్పులు పుట్టలేదు, ఏం తెలియలేదు. కానీ తర్వాత రోజు కాళ్ళు మొత్తం లాగేసి నేను నొప్పులు పుడుతున్నాయి అనమాట. ఎందుకంటే కాళ్ళు అందరూ తొక్కేశారు, ఆ జనంలో కాళ్ళన్నీ తొక్కేశారు, జలుబు చేసింది, గొంతు పోయింది, మామూలుగా లేదు అసలు. కొంచెం హెల్త్ బాగాలేదనమాట. వీడియో అయితే పోస్ట్ చేస్తాను, వీడియోని అయితే చూస్తారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. నాకు పవన్ కళ్యాణ్ గారు ఒక పొలిటీషియన్గా ఇష్టమని కాదు, నాకు ఫస్ట్ చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం అన్నమాట.
మా నాన్నకి ఇష్టం, మా నాన్న తర్వాత నాకు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారు అందరూ ఇష్టం అండి. కానీ ఎందుకు పవన్ కళ్యాణ్ గారు అంటే కొంచెం ఎక్కువ ఇష్టం అయిపోయిందనమాట. అది మాటలో చెప్పలేను. ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను, చూడండి. ఎవరైనా చూడకపోతే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఫస్ట్ లింక్ ఇస్తాను, లింక్ మీద క్లిక్ చేసి చూడండి. బ్యాడ్ కామెంట్స్ అయితే ఎవరో పెట్టకండి, అది నా ఇష్టం అనమాట. మీ ఇష్టం మీకుంటుంది, నా ఇష్టం నాకుంటుంది. నా ఇష్టాన్ని మాస్టర్ గౌరవించి ఆయన చూడటానికి పంపించారు చూడు. నేను నిజంగా మాస్టర్కి అయితే చాలా thanks చెప్తాను. ఇంకా ఇప్పుడు నిన్న ఇంకా మామిడికాయలు తీసుకొచ్చాం కదా, మా చెట్టును పండిన మామిడికాయలు, వాటితో అయితే ఇంక ఇప్పుడు పులిహోర చేస్తున్నాను అనమాట. మామిడికాయ పులిహోర చెయ్యాలి, ఇప్పుడు చేస్తాను మామిడికాయ పులిహోర. అదే గైస్ వీడియో. ఇంకా వీడియో అయితే తీసే ఒక 2 డేస్ వరకు తీసే ఓపిక అయితే లేదనమాట. వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. Bye bye.